హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు నేను మీకు త్వరగా తయారు చేసుకునే టేస్టీగా ఉండే ఒక కమ్మని స్నాక్, ఈవినింగ్ స్నాక్ తయారు చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా నచ్చుతుంది ఈ స్నాకు. మరి వీటిని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ 1 కేజీ కాలీఫ్లవర్ తీసుకున్నాను. కాలీఫ్లవర్ ఉన్న కింద ఉంటాయి చూసారా కాడలు, అవన్నీ తీసేసి ఓన్లీ పూలు మాత్రమే ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన నీళ్లు పెట్టుకొని నీళ్లు మరిగిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఈ కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని ఉడకనివ్వాలి. కాలీఫ్లవర్లో కొంచెం మందు అనేది ఎక్కువగా కొడతారండి పురుగులు పోవడం కోసం. అందుకని ఒక 2 నిమిషాలు ఉడికించి తీసుకుంటే ఈ మందు ఎఫెక్ట్ అనేది పోతుంది. అందుకని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఈ నీళ్ళలో నుండి కాలీఫ్లవర్ ముక్కలు తీసేసి ఒక ప్లేట్లోనైనా గిన్నెలోనైనా వేసుకొని పెట్టుకోండి. తర్వాత దీనికోసం పిండి కలుపుకుందాము. పిండి కోసం ఇలా ఒక పెద్ద బౌల్ తీసుకొని 1 కప్పు కార్న్ఫ్లోర్, 1 కప్పు మైదా పిండి రెండింటిని సమానంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు, మనం కాలీఫ్లవర్ ముక్కలు ఉడికించినప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత రుచికి తగినట్టుగా కారము, తర్వాత 1 స్పూను జీలకర్ర, తర్వాత 1 స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఈ చాట్ మసాలా వేసుకోవడం వలన చట్పటా ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి స్నాకు. తర్వాత 1 స్పూను గ్రీన్ చిల్లీ సాస్, 1 spoon soya sauce వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల టమాటా కెచప్ అయినా లేదంటే టమాటా సాస్ అయినా వేసుకోండి. తర్వాత 1 స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. ఈ వెనిగర్ వేసుకోవడం వలన మీకు స్నాక్ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మీరు ఒకవేళ వెల్లిపాయ తిననట్టయితే స్కిప్ చేసేయచ్చు, ఒక అల్లం కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఈ విధంగా ఒకసారి పొడిపిండినంతా ముందుగా చక్కగా కలుపుకోవాలి. అన్నీ కలవడానికి ఉప్పు కారం అన్నీ చక్కగా కలుస్తాయి ఇలా పొడిపిండి కలుపుకుంటే. ఇలా కలుపుకున్న తర్వాత కాలీఫ్లవర్ ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నీళ్ళు వెంటనే వేయొద్దు. ఈ కాలీఫ్లవర్లో అంత తడి తడిగా ఉంటాయి కదా నీళ్ళు, ఈ తడితోని ఎంతవరకు కలుస్తుందో ముందుగా కలుపుకొని చూడాలి. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. పిండి అనేది మరీ జారుడుగా ఉండొద్దు. ఇంకొక విషయం అండి, మనం వీటిని తయారు చేసుకుంటున్నాము అనే ముందుగానే స్టవ్ పై నూనె పెట్టేయాలి. పెట్టేసుకొని నూనె వేడైన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. నేను ఆల్రెడీ నూనె పెట్టాను స్టవ్ పైన. అప్పుడు కలుపుకుంటేనే ఈ విధంగా కొంచెం సేపు గట్టిగా ఉంటుంది పిండి, లేకపోతే తడి తడిగా ఇందులో ఉప్పు కారం వేసాం కాబట్టి జారుడుగా అయిపోతుంది పిండి. అందుకని మనం వేయించుకుంటాము అనే ముందుగానే ఈ విధంగా నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా ఉండాలి, మరీ జారుడుగా ఉంటే మీకు స్నాక్ మెత్తగా వస్తుంది, క్రిస్పీగా రాదు. అందుకని ఎంత వీలైతే అంత గట్టిగా ఉండేలా నీళ్లు కొంచెంగా వేసుకొని కలుపుకోండి.
చూడండి, పిండి ఈ విధంగా గట్టిగా ఉండాలి. మీరు కావాలంటే ఇలాగే వేయించుకోవచ్చు వీటిని, కానీ నేను ఇంకా వీటిని కలర్ఫుల్గా ఉండడం కోసం, పిల్లలకు నచ్చేలా ఉండడం కోసం ఈ విధంగా ఒక బీట్రూట్ను తురిమి బీట్రూట్ రసాన్ని మాత్రమే వేస్తున్నాను. పిప్పిని వేయొద్దండి, ఓన్లీ రసాన్ని మాత్రమే వేస్తే మీకు కలర్ఫుల్గా వస్తుంది. స్నాక్ అనేది చాలా బాగుంటుంది చూడడానికి. బీట్రూట్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. బయట అమ్మే కలర్స్ కాకుండా ఈ విధంగా ఇంట్లోనే బీట్రూట్తో కలర్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలకు కలర్ఫుల్గా ఉంటే నచ్చుతుంది, ఆరోగ్యానికి మంచిది. తర్వాత స్టవ్ పైన నూనె పెట్టేశాను కదా, ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకోవాలి. మరి ముద్దలా కాకుండా ఇలా విడదీసినట్టుగా వేసుకుంటే మీకు క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కూడా వెంటనే కలపొద్దండి, కొంచెం సేపు అయిన తర్వాత మాత్రమే వీటిని తిప్పుకోవాలి. స్టవ్ కూడాను హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియంగా పెట్టి వేయించుకుంటే మీకు మంచిగా వేగుతాయి. లోపలి వరకు వేగి చాలా క్రిస్పీగా వస్తాయి ఇవి. చూడండి, ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. తిప్పుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయలని సగానికి కట్ చేసుకొని వేసుకోండి. పొడవులో సగానికి కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొంచెం కళ్యామాకు కూడా వేసుకున్నారంటే మీకు చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది స్నాక్ అనేది. తింటూ ఉన్నప్పుడు ఈ పచ్చిమిరపకాయలు తింటే, నంచుకొని తింటే చాలా బాగుంటాయండి. చూడండి, ఈ విధంగా మంచి రంగులో వేగిన తర్వాత వీటిని నూనెలో నుండి ఇలా జాలిగంటతో తీసుకున్నారంటే నూనె అంతా వడిసిపోతుంది. నూనె కూడా ఎక్కువగా పీల్చుకోవండి. 10-10 నిమిషాల్లో ఈ స్నాక్ తయారు చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి, పిల్లలకైతే చాలా నచ్చుతాయి. రెస్టారెంట్లో తిన్నట్టుగా ఉంటాయండి. మనం ఇంట్లో తయారు చేసుకుంటే కూడాను అంత రుచిగా ఉంటాయి. చూడండి, వీటిని ఈ విధంగా తీసుకున్న తర్వాత ప్లేట్లో వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. వీటిని స్పెషల్గా బిర్యానీతోనైనా ఫ్రైడ్ రైస్తోనైనా నంచుకొని తింటే కూడా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తూ ఉంటేనే నోరూరిపోతుంది కదా. మరి మీరు కూడా ఈవినింగ్ తయారు చేసి పిల్లలకు ఇవ్వండి. మరి మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.